ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృతి నక్షత్రం మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం ఆగస్టు నెల 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, ప్రతి నెల నెలకి 2 సార్లు జరుగుతున్న సంవత్సరిక దీక్షలో భాగంగా జరుగుతున్న నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలను కూడా ఈ నెలలో 15వ తారీఖు వచ్చే భాగంలో 17వ తారీఖుని శని త్రయోదశి సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో జరుగుతాయి. ఈసారి విశేషంగా మీ అందరికీ సకల సౌభాగ్యాలు పొందాలని కోరుకుంటూ లక్ష్మీ హృదయం హోమం చేయడం జరుగుతుంది. ఈ నవగ్రహ నక్షత్ర హోమాలతో పాటుగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా. తర్వాత 19వ తారీఖు రక్షాబంధన మహోత్సవం మన devaprasna కార్యాలయంలో ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా రక్షాబంధన మహోత్సవం జరుగుతుంది. ఆ వివరాలు వీడియో అందజేస్తాను త్వరలో, చూడండి. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. 3 ఆఫ్ పెంటికల్స్ ఇంకా తీసుకుందాం. 2 ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. 4 ఆఫ్ సోర్డ్స్. బంగారం పళ్ళానికి గోడ చేరుకు ఉండాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా కానీ. మన దగ్గర ఉండే డబ్బు కానీ మనకు ఉండే సర్కిల్ కానీ ఏది కూడా ఒక్కొక్క సందర్భంలో పనికిరావు, ఉపయోగపడవు. మనోధైర్యానికి సామర్థ్యానికి పరీక్షాకాలంలాగా ఉంటుంది చాలా సందర్భాల్లో. మీరు తెలుసు ఎన్ని రకాల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది, ఏ రకమైన సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం ఉంటుంది, ఎవరి దగ్గర వెళ్తే మీ సమస్య పరిష్కారం అవుతుంది, ఏ రకంగా చేస్తే మీ సమస్య పరిష్కారం అవుతుంది అన్నీ మీకు తెలుసు. కానీ ఏది చెయ్యరు. ఒక స్థాయి దిగాల్సి వస్తుంది, అవసరమైతే ఓ మెట్టు దిగాల్సి వస్తుంది. నేను దిగను అనుకుంటే సమస్యలు పెరిగిపోతాయి తప్ప సమస్యలు తగ్గే అవకాశం ఉండదు. ఇది గుర్తించాలి. అన్నీ మనకి తెలుసు అనుకోవడం కొన్ని సందర్భాల్లో ఇబ్బందికరమైన పరిస్థితులు క్రియేట్ చేసి పెడుతుంది. మనకు తెలిసి ఉండొచ్చు, కానీ పక్క వాళ్ళు చెప్పింది కొంచెం దృష్టి పెట్టి వినాలి. ఇది ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of pentacles, present king of pentacles, future 8 of wands. మీ గతంలో మీరు మీ పని మీరు చేసుకుంటూ వెళ్తూ ఉండడం, పెద్దగా ఎవరి మీద ఏది ఆధారపడకుండా ఏది ఎక్కువ ఆశించకుండా చేసుకు వెళ్తున్న స్థితి. ప్రస్తుతం ఒంటరితనంగా ఉన్నప్పటికి కూడా మీకు పెద్దగా చెప్పుకోదగిన సమస్యలు అంటూ ఉండవు. ఆర్థికంగా బలమైన స్థితిలో ఉంటారు. ఆధైర్యంతోనే మీరు ప్రశాంతంగా ఉంటారు, ఎవరిని పట్టించుకోరు.
ఒక్కోసారి ఒంటరితనం ఎంజాయ్ చేయడం కూడా నేర్చుకోవాలి. ఎందుకంటే కేవలం డబ్బుతోనే జీవితం నడవదు, ఆ విషయం అందరికీ తెలుసు. చుట్టూ మనకి ఆత్మీయంగా పలకరించేవాళ్ళు, మాట్లాడేవాళ్ళు ఉండాలి. అలా లేనప్పుడు జీవితం వ్యర్థమైపోతుంది. ఇది కొంచెం ఆలోచన. ఎందుకంటే మీకు ఈ జనరల్ కార్డులో 2 of swords, 4 of swords వచ్చింది. ఎమోషన్స్, ఎమోషన్స్, ఎమోషన్స్ అనుకుంది అయిపోవాలని పట్టుదల, దానికోసం ఎలాగైనా ఏదైనా చేస్తూ ఉండడం, ఆ క్రమంలో నేను ఏదైనా సాధించగలనని అది విశ్వాసం. దీని మూలంగా తెలియకుండా ఒంటరితనం వచ్చేస్తూ ఉంటుంది, ఒక కార్నర్ అయిపోతూ ఉంటారు. ఫ్యూచర్ కార్డులో 8 ఆఫ్ వ్యాండ్స్, సమస్యలు నెమ్మదిగా సర్దుమణుగుతాయి, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? 4 కుటుంబపరంగా, సామాజికంగా స్టార్. రెండింటిని కూడా కొంచెం జాగ్రత్త అవసరం. కుటుంబపరంగా చెప్పేది వినాలి. నా కర్మ ఎలాగుంటే అలాగవుతుంది అనుకుని మెట్ట వేదాంతం. ఇప్పుడు 5 ఫ్లోర్లు బిల్డింగ్ పైన దూకేసి నాకు రాసి పెట్టింటే బతుకుతానంటే పిచ్చితనం కదా, మెట్ట వేదాంతం అంటారు దాన్ని. ఇప్పుడు ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు తప్పించుకునే ప్రయత్నం చేయాలి. పక్క వాళ్ళ సలహా వినాలి, మాట వినాలి. ఈ సమయంలో అవన్నీ తగ్గిపోతాయి. మీకు ఎవరి మాట వినరు, ఎవరిని పట్టించుకోరు, నేను చేస్తున్న రైట్ అనే భావనలో ఉంటారు. దాని మూలంగా జీవితంలో కొన్ని సందర్భాల్లో సక్సెస్ అవ్వచ్చు మీ చేసే పని, కానీ ప్రతి సందర్భంలో సక్సెస్ కాదు. ఈ విషయం గుర్తించాలి. సామాజికంగా కూడా మనకి అవసరం లేని వాళ్ళంతా భుజాలు ఎక్కించుకుని, అవసరం లేని వాళ్ళతో ఎక్కువ డిస్కషన్లు పెట్టుకుని, అవసరం లేని వాళ్ళు ప్రయారిటీ ఇచ్చి అయిన వాళ్ళని దూరం చేసుకుంటూ ఉంటారు. అనవసర విషయాలు తలదోచొద్దు, వేరే విషయాలు తలదోచొద్దు, వేరే వాళ్ళు మీ విషయాలు తలదోచనివ్వద్దు. ఉద్యోగస్తులుగా ఎలా ఉంటుంది? డెవిల్ కార్డు తీసుకోవాలి. డెవిల్ కార్డుకి 7 ఆఫ్ కప్స్. ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది కొంచెం జాగ్రత్తగా లేకపోతే. మీరు శాలరీ హైక్లు అవి ఎక్కువ అడిగి గొడవ పెట్టుకున్న ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. లేదా వేరే ఆల్రెడీ వేరే జాబ్ వచ్చింది, ఆఫర్ లెటర్ వచ్చేసింది, ఇక్కడ రిజైన్ చేసేసారు, లాస్ట్ మినిట్లో కొత్త జాబ్ వాళ్ళు తీసుకోవట్లేదు, మాకు ప్రాజెక్ట్ రాలేదు అంటే ఉద్యోగం కూడా పోయే అవకాశం ఉంటుంది. చేంజ్ ఆఫ్ జాబ్ ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారో, జాబులు ఇంటర్నల్గా ప్రాజెక్టులు మారాలనుకున్నా, శాలరీ హైక్స్ ప్రమోషన్స్ కోసం మీరు ప్రయత్నం చేస్తున్నా అంత అనువైన కాలం కాదు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? 9 ఆఫ్ పెంటికల్స్. పెద్దగా ప్రయత్నాలు పెద్దగా ఫలించవు. ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఉండండి, ఇందులో ఉండి ఇంకో జాబ్ కోసం ప్రయత్నం చేస్తే పెద్దగా ఉపయోగం ఉండదు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 ఆఫ్ పెంటికల్స్. బిజీగా ఉంటుంది, ఖాళీ ఉండదు, మీ పనులు మీకే చేసుకోవడానికి టైం ఉండదు, భోజనం చేసే టైం కూడా ఉండదు. బయట ఊరు తిరిగి వ్యాపారం చేసుకునే ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఇంకా టైట్ అయిపోతుంది టైము. ఆర్థికంగా బాగానే ఉంటుంది కానీ టైట్ షెడ్యూల్ నడుస్తూ ఉంటుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ పెంటికల్స్. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, చిన్న చిన్న చికాకులు ఉంటాయి. ప్రయాణాలు అలసిపోవడము, అనవసరం ప్రయాణాలు చేయడము, వీటి మూలంగా కొంత ఇబ్బందులు ఉంటాయి. ఆర్థికంగా ఎలా ఉంటుంది? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్. ఆర్థికంగా ఇబ్బంది ఏమి ఉండదు, బాగానే ఉంటుంది. ఆర్థికంగా చెప్పుకోదగిన సమస్యలు ఏమి ఉండవు. మీకు 10వ తారీఖు తర్వాత మీరు రావాల్సిన పెద్ద అమౌంట్ ఏదైనా ఉందంటే మీకు వచ్చే అవకాశం ఆర్థికంగా కనపడుతుంది. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Ten of pentacles. ముఖ్యమైన సంఘటన ఏది జరగదు. మీకు ఫస్ట్ కింగ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. అలా మీరు ఒక గీత గీసి ఆ గీతలో మీరు ఉంటారు. మీ లైఫ్ మీ ఎలా కోరుకున్నారో మీరు అలా జీవిస్తూ ఉంటారు. ఎవరిని పట్టించుకోరు, సమాజాన్ని కానీ మనుషులు కానీ పట్టించుకోరు. అలాగే ఉండండి. ఈ సమయంలో అలా ఉండడం మంచిది. 10వ తారీఖు తర్వాత కొంచెం 25వ తారీఖు తర్వాత కొంత నలుగురిలో కలిసి ప్రయత్నం చేయండి. లేకపోతే కొంచెం up and downs, up and downs ఉంటాయి. ఇక్కడ మీకు ఆర్థికంగా కూడా 25వ తారీఖు తర్వాత మీకు కొంచెం రావాల్సిన పెద్ద అమౌంట్స్ ఏమైనా ఉండి వచ్చే అవకాశం ఉంటుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Knight of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Seven of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Ace of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? Queen of swords. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Ace of cups. మగవారికి సంబంధించి పర్వాలేదు. జీవితంలో బలమైన మార్పు కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రయత్నం కొనసాగించండి. అడ్డంకులు వస్తూ ఉంటాయి, ఆటంకాలు వస్తూ ఉంటాయి, కానీ ప్రయత్నం కొనసాగించండి. విదేశాల్లో ఉద్యోగం కోసం విదేశీ ప్రయాణాలు ప్రయత్నం చేస్తున్న ఎవరైతే ఉంటారో మీ డాక్యుమెంటేషన్ కరెక్ట్గా చూసుకోండి, లేకపోతే కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఆడవారికి సంబంధించి ఏ వ్యవహారం చేసినా కానీ ఏ పని చేసినా కానీ కొండ దవ్వి ఎలకని పట్టినట్టుగా ఉంటుంది. చాలా వచ్చేస్తుంది, అయిపోయింది, ఇంకంతా అయిపోయింది, లాస్ట్ మినిట్లో ఇబ్బంది వస్తూ ఉంటుంది. అందువల్ల సక్సెస్ రేటు 50-50గానే ఉంటుంది. ఫైనాన్షియల్ కానీ ఏదైనా కానీ ఇంకా కష్టపడాలి, ఇంకా కష్టపడాలి, ఎక్కువ కష్టపడాలి, లేకపోతే కొంత ఇబ్బందులు ఉంటాయి. వైవాహిక జీవితానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంటుంది. వైవాహిక జీవితం సంబంధించి ప్రశాంతంగానే ఉంటుంది, సమస్యలు తీరుతాయి. మీకు ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే థర్డ్ పర్సన్ ఎవరు ఇన్వాల్వ్ అయ్యి మీ సమస్యలు పరిష్కారం చేస్తే, థర్డ్ పర్సన్ అంటే బయట వాళ్ళు ఎవరో కాదు, పేరెంట్స్ ఎవరో ఒకళ్ళు మిమ్మల్ని కొంచెం కౌన్సిలింగ్ చేసి సెట్ చేసే ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. సంతానపరంగా తప్పు నిర్ణయాలు తీసుకోవద్దు, పొరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు, ఏకరసిగా పోవద్దు. పెళ్లి విషయంలో కానీ ఉద్యోగాల విషయంలో కానీ వాళ్ళ గురించి ఏదైనా కానీ ఏదైనా ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు అనుకున్నది జరగాలి అనేటువంటి ధోరణి కాకుండా ఏం జరిగితే మంచి జరుగుతుందో అది చేసే ప్రయత్నం చేయండి. విద్యార్థి పిల్లలకి బాగుంటుంది. క్యాంపస్ ఇంటర్వ్యూస్ కానీ జాబ్స్ కానీ ఇవన్నీ దొరికే అవకాశం ఉంటుంది. చాలా అనుకూల కాలం. ఫారిన్ ట్రావెలింగ్ అనే ప్రయత్నం చేస్తున్నట్లయితే మీకు వీసాలు వస్తాయి, అనుకూలంగా చాలా బాగుంటుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? స్ట్రెంగ్త్ చెప్తాను. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? ఎంప్రెస్. ఈ అశ్విని నక్షత్రం వాళ్ళు మీరు మౌనంగా ఉండాలి, పరిస్థితులు బలవంతంగా లొంగ తీసుకోవాలి, కాలానికి తల వంచాలి. ప్రస్తుతం మీకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులు ఏవైతే ఉంటాయో అవి కామైనప్పుడు కూడా కామ్గా ఉన్నట్టుగా కాదు.
మనం బంతిని నేలకు పెట్టి కొడితే అంతే వేగంగా పైకి వస్తుంది బంతి. ఆ రకంగా చర్య ప్రతిచర్య ఉంటాయి. ఈ రకమైన స్థితి మీకు 23వ తారీఖు దాకా ఉంటుంది. అంటే మూడో వారం అంతా ఈ రకమైన స్థితి ఉంటుంది. నాలుగో వారంలో నెమ్మది కొంత పరిస్థితులు సద్దుమణుగుతాయి. వాస్తవాలు తెలుసుకోవాలి, అనుకునే చేయాలని ధోరణి కాకుండా కోపం తగ్గించుకోవాలి. ఇక్కడ మీ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ వస్తుంది సంతానపరంగా అన్నప్పుడు ఇది అశ్విని నక్షత్రం వాళ్ళకి కనబడుతుంది, జాగ్రత్తగా చూసుకోండి. భరణి నక్షత్రం వాళ్ళు పర్వాలేదు, మూడో వారం సామాన్యంగా ఉంటుంది, నాలుగో వారం చాలా బాగుంటుంది. ఆర్థికంగా బలమైన లాభాలు వచ్చే అవకాశము, కోరుకున్న పొందే అవకాశం ఉంటుంది, బాగుంది. కృత్తికా నక్షత్రం మొదటి పాదం వాళ్ళకి అన్ని రకాల శుభాలు జరుగుతాయి. ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశము, పెళ్ళయ్యే అవకాశము, పెళ్ళికను పెళ్ళయ్యే అవకాశము, ఏదైనా ఇల్లు కొనుక్కునే ప్రయత్నాలు, ఇలాంటివన్నీ కూడా అన్నింటిలో సక్సెస్ వస్తుంది. చాలా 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 బాగుంటుంది. పరిహారం అనేది చేసుకోవాలి. అశ్విని వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 5 ఆఫ్ సోర్డ్స్ ఇంకా చేసుకుందాం. 10 ఆఫ్ కప్స్. ఓం నమో భగవతే రుద్రాయ రుద్రదశాక్షరి మంత్రం చేసుకోండి, హోమం చేయించుకోండి, జపం చేసుకోండి. భరణి వాళ్ళు ఏం చేయాలి? 5 ఆఫ్ వ్యాండ్స్. భేతాళ రుద్రుని ఆరాధన చేయండి. ఓం తురుతురు భేతాళాయ స్వాహ. అగరవత్తి వెలిగించి గుమ్మం బయట పెట్టి జపం చేసుకుంటే ఈ భేతాళ అనుగ్రహంతో మీకు నెగిటివిటీ అంతా పోతుంది. కృత్తిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? 9 ఆఫ్ పెంటికల్స్. వశ్యమాతంగి జపం చేసుకోండి. వశ్యమాతంగి ఐం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఓం నమో భగవతి శ్రీ మాతంగీశ్వరిమయి జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల అసాధ్యం సాధయ సాధయ రక్ష రక్ష సర్వదుష్టేభ్యో హుం ఫట్ స్వాహ. ఉపదేశం తీసి జపం చేసుకోండి మంచిది, లేదా హోమం చేయించుకోండి. ఈ పరిహారాలన్నీ కూడా మరి 17వ తారీఖు శని త్రయోదశి నాడు లక్ష్మీ హృదయం హోమంతో పాటుగా ఈ పరిహారాలన్నీ జరుగుతాయి. ఇందులో పాల్గొనే అందరి గోత్రనామాలతో లైవ్ టెలికాస్ట్ కూడా వస్తుంది, చూడండి. శుభం భూయాత్.